రాష్ట్రాభివృద్ధి నిధుల కోసం చంద్రబాబు అహర్నిశలు ప్రయత్నం చేస్తుంటే మాజీ సీఎం జగన్ ఢిల్లీకొచ్చి ఫోటో ఎగ్జిబిషన్ పేరుతో డ్రామాలు చేస్తున్నారని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఫైర్ అయ్యారు. సొంత బాబాయ్ చనిపోతే చెల్లెలికి సీఎం హోదాలో ఉండి కూడా న్యాయం చేయలేని వ్యక్తి జనాలకు ఏ న్యాయం చేస్తాడంటూ శబరి విమర్శించారు.
కేంద్రం నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్లో మన ఆంధ్ర రాష్ట్రం పేరు మారుమోగిపోయింది. యావత్ దేశం ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. మరి ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వచ్చి ధర్నా పెట్టడం అంటే మరి ఆయనకు ఈజీ మెంటలీ సేన్ are ఏమన్నా మెంటల్గా ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. సొంత చెల్లెలు మరి వైఎస్ సునీత గారు తను ఎన్నో సంవత్సరాలుగా సొంత చిన్నాన్నను అతి కిరాతకంగా చంపేస్తే మరి న్యాయం చెయ్యండి అన్నా అని అడుగుతూ ఉంటే సొంత చెల్లెలకి న్యాయం చెయ్యని ముఖ్యమంత్రి గారు, అప్పుడు ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు అదే క్రిమినల్స్ని పక్కన పెట్టుకొని ఈరోజు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతుంటే మరి ఏమని అనుకోవాలా మనం?